నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పంచాయతీ ఆవరణలో తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ నాయకులు చిలకమర్తి శ్రీనివాస్ అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ కు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. బ్రాహ్మణుల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని, గత ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ను నిర్వీర్యం చేసిందని, మళ్లీ తిరిగి దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్వ వైభవం తీసుకురావడం అభినందనీయమని ఈ సందర్భంగా చిలకమర్తి శ్రీనివాస్ కొనియాడారు. ఈ నిధులను బ్రాహ్మణుల సంక్షేమానికి మరియు పూర్వ ఉన్నటువంటి పథకాలను మళ్లీ పునరుద్ధరించాలని కోరారు.
ఈ వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం బ్రాహ్మణ సంక్షేమ కార్పొరేషన్కి పథకానికి వంద రెండు వందల డెబ్భై కోట్లు కేటాయించడం జరిగింది. ఇది విదేశీ విద్య, గరుడ, చాణుక్య, గాయత్రి మొదలైన కార్యక్రమాలకి ఇది ఇవ్వడం జరిగింది. దీన్ని మన రెండు వేల పద్నాలుగులో బ్రాహ్మణ సంక్షేమానికి అప్పుడున్న ప్రభుత్వం కేటాయించింది. అది ధర్మిల రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ యొక్క పథకం ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ కార్పొరేషన్ కోసం మన బ్రాహ్మణ సంక్షేమ ఈయన సాధన సమితి శ్రీ పిచ్చిప్రసాద్ గారు చాలా కృషి చేశారు. దీనికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రి శ్రీ IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు చాలా కృతజ్ఞతతో మాకు అందరికీ ఈ అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది.
IT విద్యాశాఖ
ఇందులో మా లోకల్ ఎమ్మెల్యే గారైన శ్రీ బండారు సత్యానందరావు గారు కూడా చాలా కృషి చేసి మాకు ఇప్పించడం జరిగింది. వారికి మేము మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సక్రమంగా ఇలాగే కొనసాగాలని, బ్రాహ్మణులకి ఇలాగే ప్రతి దాంట్లోనూ వాళ్ళు స్థానం కల్పించాలని, వీళ్ళు కూడా గుర్తించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా బ్రాహ్మణ సంక్షేమానికి ఏ విధమైనటువంటి నిధులు కూడా ఇవ్వకుండా వెయ్యి కోట్లు కేటాయించామని చెప్పి పేపర్కే పరిమితం చేశారు. మాటల మీద కాదు, చేతల మీద నిలబడే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగాను రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు జనవరి నెలలో ముఖ్యమంత్రిగా ఉండగా విదేశీ విద్యకు కొంతమంది పేద బ్రాహ్మణులకు నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆ బ్రాహ్మణులకి ఏ విధంగా కూడా సహాయపడలేదు, రాలేదు. అందుచేత ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో నిధులు మంజూరై కాబట్టి ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఆ నిధులు కేటాయిస్తే బాగుంటుందని బ్రాహ్మణ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ బుచ్చి రాంప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేను గారు అలా కాదు.
పోయకండి.
వెరీ గుడ్.
ఇలా చూస్తూ ఉండాలండి.
తృప్తి మూర్తి గారు తృప్తి.